ఇది చూడండి, ఇది రెక్కలు పడిపోతున్నాయి. కానీ ఇంకా సర్లే, ఇంట్లో చాలా పువ్వులు ఉన్నాయంట, మళ్ళీ మనం కట్ చేసినా కూడా దేవుడికి పెట్టలేమన్నమాట. వర్షం వచ్చిన తర్వాత అద్దరిపోతుందిలే. కానీ గార్డెన్ చూడండి, మొక్కలు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా. అక్కడ ఒకటి ఉంది చిన్నది అలా. అండ్ ఓ వావ్ బ్యూటిఫుల్, వర్షం వస్తుంది, పైన తుంపర పడుతుంది. ఖచ్చితంగా నా ఫోను నేను అన్నీ నానిపోతాం, అయినా కూడా వర్షంలో కూడా వీడియో తీస్తాను. ఇక్కడ 2 వైట్ గులాబీలు ఉన్నాయి. యాక్చువల్లీ హార్వెస్ట్ చేయాల్సి ఉండే, మర్చిపోయినా. అండ్ ఓ my God, ఎంత క్యూట్గా ఉంది చూడండి, ప్రిటీ సూపర్ బ్యూటిఫుల్గా ఉంది కదా ఫ్లవర్. ఇక్కడ ఒకటి ఇడిగింది, ఇది మల్టీ కలర్ అన్నారు కానీ ఏమో రెడ్ కలర్లోనే వస్తుంది ఫ్లవరు. సో కొన్ని ఫ్లవర్స్ అయితే ఉన్నాయి హార్వెస్ట్ చేసేటివి, చేద్దాంలేండి స్లోగా. కానీ చిన్నగా తుంపర పడుతుంది, వర్షం వచ్చేలాగే ఉంది. చాలా రోజుల తర్వాత ఒక ఎల్లో చెండు పువ్వు అయితే పూసింది. పక్కా ఇంకా దసరాకి మన ఇంట్లో చెండు మల్లె పువ్వులు బాగా దండిగా పూస్తాయన్నమాట. ఇదిగో చూడండి, అలాగే ఇక్కడ ఒక శంకు పువ్వు ఉంది. ఈరోజు శంకు పువ్వులు హార్వెస్ట్ చేయలేదన్నమాట, ఎందుకంటే ఇట్లా పువ్వులను వదిలేస్తే అవి కాయలు అవుతాయి. అప్పుడు మనం నెక్స్ట్ టైం ఈ చెట్టు పోయిన తర్వాత నెక్స్ట్ కొత్త చెట్లు పెట్టుకోవడానికి పనికొస్తాయి. అందుకోసమే అదే పనిగా పీకలేదు, లేదంటే గిన హార్వెస్ట్ చేస్తా అంటిమి. రండి, కొన్ని గులాబీ పువ్వులు ఉన్నాయి, చేసేసుకుందాం. ఈ ఫ్లవర్ని హార్వెస్ట్ చేయొచ్చు, కానీ ఇంకొక 2 రోజులు ఉన్నిద్దాం. అలాగే ఓ ఇది కూడా అంతే, ఇంకో 2 రోజులన్నా ఉంటుంది. ఆ లోపల ఇంకొకటి ఉంది చూడండి. ఇవి మమ్మీ, ఈ బ్రౌన్ పూల్ పీకలు వద్దా? వద్దా? సరేలే, సరే. ఇదిగో చూడండి, ఇది చూడండి, ఇంట్లో ఉన్నాయంట ఆల్రెడీ. మొన్న వినాయక చవితికి తెచ్చింటాం కదా, అప్పుడు చాలా పువ్వులు తెచ్చింటాం కదా, అందుకు ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఒకటి ఉంది. దీంట్లో చూడండి వర్షం నీళ్ళన్నీ ఎన్ని ఉన్నాయో, వర్షం వాటర్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఇంకొక ఫ్లవర్ ఉంది, హార్వెస్ట్ చేసేద్దాం. ఇందా, ఇది ఇంకొకటి ఉంది ఇక్కడ.
Hello, welcome to my channel. Vinayaka Chavithi తర్వాత పక్కా వర్షం వస్తుంది, వచ్చేసిందనమాట. మన మొక్కలు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. వర్షం వచ్చిన తర్వాత ఇంకా పడుతుంది చిన్న చిన్నగా. ఇక్కడ చూడండి, క్యూట్ క్యూట్. ఇది డబుల్ పెటలు. నా దగ్గర రెండు మొక్కలు ఉన్నాయి. ఒకటి డబుల్ పెటలు, ఒకటి సింగిల్ పెటల్ అన్నమాట. అలాగే మన చెండు పువ్వులు కూడా పూయడం మొదలు పెట్టేసినాయి. మల్టీ కలర్ అన్నారు. ఇక్కడ చూడండి, ఇది సింగిల్ పెటల్ అన్నమాట. ఇటు సైడు సింగిల్ పెటల్స్, ఇటు సైడ్ డబుల్ పెటల్స్ అన్నమాట. చాలా బాగుంది చూడ్డానికి అయితే. వర్షం వచ్చిన తర్వాత అద్దరిపోతుందిలే కానీ గార్డెన్ చూడండి, మొక్కలు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా. అక్కడ ఒకటి ఉంది చిన్నది అలా. అండ్ ఓ వావ్, బ్యూటిఫుల్. వర్షం వస్తుంది, పైన తుంపర పడుతుంది. ఖచ్చితంగా నా ఫోను నేను అన్నీ నానిపోతాం. అయినా కూడా వర్షంలో కూడా వీడియో తీస్తాను. ఇక్కడ రెండు వైట్ గులాబీలు ఉన్నాయి. యాక్చువల్లీ హార్వెస్ట్ చేయాల్సి ఉండే, మర్చిపోయినా. అండ్ ఓ my God, ఎంత క్యూట్గా ఉంది చూడండి. ప్రిటీ సూపర్ బ్యూటిఫుల్గా ఉంది కదా ఫ్లవర్. ఇక్కడ ఒకటి ఇడిగింది. ఇది మల్టీ కలర్ అన్నారు, కానీ ఏమో రెడ్ కలర్లోనే వస్తుంది ఫ్లవరు. సో కొన్ని ఫ్లవర్స్ అయితే ఉన్నాయి హార్వెస్ట్ చేసేటివి, చేద్దాంలేండి స్లోగా. కానీ చిన్నగా తుంపర పడుతుంది, వర్షం వచ్చేలాగే ఉంది కాబట్టి మళ్ళీ వర్షం వచ్చేలోపు మనము తొందరగా వీడియో తీసేసుకొని వెళ్ళిపోదాము. చిన్న హార్వెస్టే చేసేసుకుందాము. కొన్ని పువ్వులు ఉన్నాయి, ఒక 4-5 పువ్వులు ఉన్నాయి అంతే. రండి, లేట్ చేయకోకుండా హార్వెస్ట్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇదిగో చూడండి, చాలా రోజుల తర్వాత ఒక ఎల్లో చెండు పువ్వు అయితే పూసింది. పక్కా ఇంకా దసరాకి మన ఇంట్లో చెండు మల్లె పువ్వులు బాగా దండిగా పూస్తాయన్నమాట. ఇదిగో చూడండి, అలాగే ఇక్కడ ఒక శంకు పువ్వు ఉంది. ఈరోజు శంకు పువ్వులు హార్వెస్ట్ చేయలేదన్నమాట. ఎందుకంటే ఇట్లా పువ్వులను వదిలేస్తే అవి కాయలు అవుతాయి. అప్పుడు మనం నెక్స్ట్ టైం ఈ చెట్టు పోయిన తర్వాత నెక్స్ట్ కొత్త చెట్లు పెట్టుకోవడానికి పనికొస్తాయి. అందుకోసమే అదే పనిగా పీకలేదు, లేదంటే గిన హార్వెస్ట్ చేస్తా అంటిమి. రండి, కొన్ని గులాబీ పువ్వులు ఉన్నాయి, చేసేసుకుందాం. చూడండి, వర్షం వచ్చింది, ఆకుల పైన చినుకులు, కొమ్మలు ఇరిగిపోయేలాగున్నాయి. యాక్చువల్లీ ఈ స్టిక్ స్టిక్ని సెట్ చేసినాను అనుకున్నాను కానీ వర్షం వచ్చింది కదా, అందుకు అట్లా అయిపోయినాయి అన్నమాట. ఒక చూడండి, ఈ ఫ్లవర్ని హార్వెస్ట్ చేయొచ్చు కానీ ఇంకొక 2 రోజులు ఉన్నిద్దాం. అలాగే ఓ ఇది కూడా అంతే, ఇంకో 2 రోజులన్నా ఉంటుంది. ఆ లోపల ఇంకొకటి ఉంది చూడండి. ఇవి మమ్మీ ఈ బ్రౌన్ పూల్ పీకలు వద్దా? వద్దా? సరేలే, సరే. ఇదిగో చూడండి, ఇది చూడండి, ఇంట్లో ఉన్నాయంట ఆల్రెడీ. మొన్న వినాయక చవితికి తెచ్చింటాం కదా, అప్పుడు చాలా పువ్వులు తెచ్చింటాం కదా, అందుకు ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఒకటి ఉంది. దీంట్లో చూడండి వర్షం నీళ్ళన్నీ ఎన్ని ఉన్నాయో, వర్షం వాటర్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఇంకొక ఫ్లవర్ ఉంది, హార్వెస్ట్ చేసేద్దాం. ఇందా ఇది ఇంకొకటి ఉంది ఇక్కడ. చెప్పినాను కదా చిన్న హార్వెస్ట్, కాకపోతే వర్షం వస్తుంది, తొందరగా మనం చేసేసుకొని పోతే ఫోను నానదు, మనము నానము. సో ముందే ఇప్పుడు చిన్న వర్షంలో నాన్న చాలు పెద్ద పెద్ద జలుబులు వస్తున్నాయి అన్నమాట. ఇదిగో చూడండి, ఈ 4 పువ్వులు అన్నమాట ఈరోజు హార్వెస్ట్ చేసినది. చాలా తక్కువ. సరే ఉండు, పెద్ద పువ్వుల్ని వెనక్కి పెట్టి చిన్న పువ్వుల్ని ముందుకు పెడతా. సో క్యూట్ హార్వెస్ట్, చిన్న హార్వెస్ట్ అన్నమాట, కానీ చాలా క్యూట్గా ఉంది. మీకు తెలిసిందే, లాస్ట్ 2-3 హార్వెస్ట్ల నుంచి తెల్ల గులాబీలు చాలా పెద్ద పెద్దగా మందారం సైజుల్లో వస్తున్నాయి. ఇప్పుడు కూడా ఇవి హార్వెస్ట్ చేసినది ఎందుకంటే వర్షం వస్తుంది, మళ్ళీ మొక్కల్లోనే ఉన్నాయనుకో పువ్వులన్నీ వాడిపోవడం, రెక్కలు ఊడిపోవడం అలా జరుగుతుందని అన్నమాట. సో ఇవి హార్వెస్ట్ చేయొచ్చు కానీ ఇంకో 2 రోజుల తర్వాత చేద్దాంలే అనేసి అక్కడికి చూడండి, ఇది చూడండి, ఇది రెక్కలు పడిపోతున్నాయి. కానీ ఇంకా సర్లే, ఇంట్లో చాలా పువ్వులు ఉన్నాయంట, మళ్ళీ మనం కట్ చేసినా కూడా దేవుడికి పెట్టలేమన్నమాట. ఓకే, మరి చిన్న హార్వెస్ట్ ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye.